జై వాసవి, జై జై వాసవి. ఇంటింటా వాసవి పూజ నలభై ఒకటవ రోజు చివరి రోజండి. చిన్నిసెట్ల గోత్రీకులైనటువంటి శ్రీమతి వీరబొమ్మ సరళాదేవి సత్యనారాయణ గారి ఇంట్లో జరిగిందండి. అందమైన రంగవల్లులతో, పూల అలంకరణతో, నూట ఎనిమిది దీపజ్యోతులతో అబ్బబ్బబ్బ చూడటానికే చాలా శోభాయనంగా ఉందండి. పూజ కూడా కన్నుల పండగగా జరిగిందండి. పూజ అనంతరము ఇంటింటా వాసవి పూజకు వచ్చిన సుహాసినులందరినీ భాస్కర స్వామి తన ఆశీర్వాద వచనములతో అందరినీ ఆశీర్వదించినారండి. మరి మీరు కూడా మా పూజను తిలకించి అమ్మవారిని దర్శించి అమ్మవారి ఆశీర్వాదం పొందండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం
ఓం గణనాథాయ నమః.
పూజయామి.
ఓం ప్రకృతి స్వరూపిణ్యై నమః. ఓం శుభాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం ప్రకృతి స్వరూపిణ్యై నమః. ఓం శుభాయై నమః. ఓం ధర్మస్వరూపిణ్యై నమః. ఓం వైశ్యకులదేవతాయై నమః. ఓం సచ్చిదానంద స్వరూపాయై నమః. ఓం విశ్వరూప ప్రదర్శిన్యై నమః. ఓం నిగమవేద్యాయై నమః. ఓం నిష్కామాయై నమః. ఓం సర్వసౌభాగ్యదాయిన్యై నమః. ఓం ధర్మ సంస్థాపనాయై నమః. ఓం నిత్యసేవితాయై నమః. ఓం నిత్యమంగళాయై నమః. కర్మహంత్రి కర్మబంధ విమోచని శర్మదా ఫలదానిష్ట నిర్మలా నిష్కలా ప్రభా కృపా సింధు కృపావార్త మణిముకురమండిత త్రిమూర్తి పదవీదాత్రి జగద్రక్షణకారిణి సర్వభద్ర స్వరూపా చ సర్వభద్రప్రదాయిని
ఈశ్వరి మాయమ్మ కాపాడవమ్మ మమ్ము, పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము. అందముగా పుట్టిరమ్మ ఈ బాల బాలికతో ఇరువురమ్మ,
కరం బాలబాలిక కప్పుడు వాసవి విరూపాక్షని పేర్లతో నామకరణము చేసిరి. బిడ్డలు పెరుగుచుండిరి ప్రేమతో. ఈ అంశమునను వెలసితివి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్యులకెల్లను మాయమ్మ ఇలవేల్పు వైదివమ్మ. చదివిన విన్నను ఇహ సౌఖ్యములు కలుగును, పరమ మోక్షము కలుగును, సకల శుభములు కలుగు నింపుమమ్మ. నందికొట్కూరుపురమున వైశ్యుల వర్ణమున పుట్టినారు ఆర్య వైశ్యులందరినీ నిత్యమును కాపాడవమ్మ నీవు. వైశాఖ శుద్ధ దశమి వాసవి మాఘ శుద్ధ విధియకు పూజలు చేయరన్ను వెంటనే వాంఛలు తీరేరును. సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగు, కోటి తారకల వెలుగు జిలుగులు, మణి దీపానికి మహానిధులు, చింతామణుల నవరత్నాలు, నూరామడల వజ్రపురాసులు, వసంతవనములు గరుడ పచ్చలు, మణి దీపానికి మహానిధులు. ఓం సుప్రసన్నాయే నమః. ఓం ప్రసాదాభిముఖే నమః. ఓం ప్రభాయే నమః. ఓం మమనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయని నయనాంబువాహ ఇష్టా విశిష్ట పదయోపి యయా దయార్ద్ర దృష్ట్యా త్రివిష్టపదం సులభం వదంతే. దృష్ట్యం ప్రవృష్ట కమలోదర దీప్తిరిష్ట పుష్ట్యం కృషిష్ట మమ పుష్కర విష్టరాయ శ్రీదేవదేతి గరుడధ్వజ సుందరీతి శాకంబరీతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేతి సుసంస్థితాయై తస్యై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై.
మంగళము వాసవాంబ మంగళము కుసుమాంబ దేవి నీకు ముదముగా వందనములు, మీకిదే మోదముగా అందుకొనుమా. భక్తులను బ్రోవగాను కుసుమాంబ గర్భమున వెలసినావు, దీనులను బ్రోవనించి పెనుగొండపురమున నిలచినావు. మంగళము వాసవాంబ మంగళము కుసుమాంబ దేవి నీకు ముదముగా వందనములు.
సర్వజనులకు ఎల్లకాలము వాసవాంబ ఆశీర్వాదం ఆశీర్వాదం ఆశీర్వాదం.
స్వామి వస్తే వీళ్ళు రారు, వీళ్ళు వస్తే స్వామి రారు.
ముత్తైదువులకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం.
చిన్ని చెట్ల గోత్రీకులు శ్రీమతి వీరబొమ్మ సరళాదేవి సత్యనారాయణ దంపతులకు, మిథునకుల గోత్రీకులు శ్రీమతి షరాఫ్ జనీషా శెట్టి షరాఫ్ సత్యదేవ దంపతులకు, ఆకాష్ లోహియాకు వీరి కుటుంబానికి
అమ్మవారి ఆశీర్వాదం, ఆశీర్వాదం, ఆశీర్వాదం. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం సహనా భవతు, సహనౌ భునక్తు, సహ వీర్యం కరవావహై, తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
శ్రీచక్ర సహిత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు శ్రీ నగరేశ్వర స్వామికి శ్రీ వేణుగోపాల స్వామికి శ్రీ వీరాంజనేయ స్వామికి నమః పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర.
జై. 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 జై.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద,
లక్ష్మీ రమణ గోవింద
గోవింద.
జ్యేష్ఠరాజం బ్రహ్మ బ్రహ్మణస్పదాన బ్రహ్మణోదవేదసాదనం యోవేదాం బ్రహ్మణో వేదామృతేన తస్మై బ్రహ్మజ బ్రహ్మకాయ కీర్తం ప్రజాంతదో భాగధేయ వినయార్షే వృద్ధవేదో భాగం దేవేభ్యో విదదాత్యాయ ఇంద్రమా శిరదీర్ఘమాయుః పర్యా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ దేవి నారాయణి నమోస్తుతే. గౌరీ వేదామృతేన ఉదాంబరే తస్మై బ్రహ్మజ బ్రహ్మాదాయ కీర్తం ప్రజాందదో భాగధేయ వైనే ఆరుషయ వృద్ధవేదో భాగంద్రమాదిర్దీర్ఘమాయు. మండల పూజా సమర్పే వాసవి కన్యకా పరమేశ్వరతో నూతన వస్త్ర సన్మా శిశు సత్కార నమస్కారం చేయాలి. నమస్కారం.
ఓం వాసవి నమో నమః. శ్రీ వాసవి నమో నమః. జయ జయ వాసవి నమో నమః. జగన్మాతా నమో నమః. ఇంటింటా వాసవి మాతా పూజా కీ జై.